ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు సర్వాత్మలను కర్మబంధనాల నుండి విముక్తులను చేసే శాల్వేషన్ ఆర్మీ. కావున మీరు ఎప్పుడూ కర్మబంధనలో చిక్కుకోకూడదు. మీకు ఎప్పుడు సమయము లభించినా శరీరము నుండి డిటాచ్ అయ్యే అభ్యాసము చెయ్యండి. డిటాచ్ అవ్వటము ద్వారా ఆత్మలోనికి తిరిగి శక్తి వచ్చేస్తుంది. ఆత్మలో శక్తి నిండుతుంది. మీరు అండర్ గ్రౌండ్ మిలిటరీ వారు. అటెన్షన్ ప్లీజ్ అంటూ మీకు తండ్రి నుండి డైరెక్షన్ లభించింది. అనగా ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండండి, అశరీరులుగా అయిపోండి. ఆత్మీక మిలిటరీ అయినటువంటి మీరు అటెన్షన్లో ఉండాలి, అనగా పూర్తి సైలెన్స్లో ఉండాలి. ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండండి. నోటితో ఏమీ మాట్లాడవలసిన పని లేదు. మీరు మాటల నుండి పూర్తిగా దూరమైపోండి. బాబా స్మృతిలో ఉన్నానా లేదా ఇలా మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ మరలా అటెన్షన్లోనికి రావాలి. మీరు ఆత్మీక మిలిటరీ వారు. మీరు అండర్ గ్రౌండ్ మిలిటరీకి సంబంధించిన వారు. మీరు గుప్తముగా ఉన్నారు. మీరు బాబా స్మృతిలో పూర్తిగా లీనమైపోవాలి. అలాంటి పిల్లలనే అండర్ గ్రౌండ్ మిలిటరీ వారు అని అంటారు. మిమ్మల్ని ఎవ్వరూ గుర్తించలేరు, ఎందుకంటే మీరు గుప్తముగా ఉన్నారు. మీరు చేసే స్మృతి కూడా గుప్తముగానే ఉంది. లోలోపలే తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. ఈ స్మృతి ద్వారానే అభాగ్యుల కళ్యాణము జరుగుతుంది. ఇప్పుడు మిమ్మల్ని దిక్కులేనివారు అని అంటారు కదా. స్వర్గములో దిక్కులేనివారు అంటూ ఎవ్వరూ ఉండరు. ఎవరైతే బంధనములో చిక్కుకొని పోయి ఉంటారో అలాంటి వారిని అభాగ్యులు అని అంటారు. ఇప్పుడు మీరు స్వయంగా తండ్రిని తెలుసుకున్నారు. భాగ్యవిధాతయే మీ వారయ్యారు.
మీరు లైట్ హౌసులు. అలాగే తండ్రి కూడా లైట్ హౌస్. మీ ఒక కంటిలో శాంతిధామమును, మరొక కంటిలో సుఖధామమును ఉంచుకోండి. మీరు అందరికీ దారిని తెలియచేసే లైట్ హౌసులు. ఈ దుఃఖధామములో అందరి జీవన నావ చిక్కుకొని పోయి ఉంది. కావుననే హే భగవంతుడా, మా నావను తీరానికి చేర్చు అని అంటారు. నేడు అందరి జీవన నావ చిక్కుకొని ఉంది. దానిని రక్షించేవారు మీరే. మీ పేరే శాల్వేషన్ ఆర్మీ. శివబాబా ఒక్కరే అందరినీ రక్షిస్తారు. వారి సంతానులైన మీరు కూడా అందరినీ రక్షించాలి. నేడు అందరూ పంచవికారాలు అనే సంకెళ్లలో ఇరుక్కొని ఉన్నారు. కావుననే మమ్మల్ని విముక్తులను చేయండి, రక్షించండి అని ఆర్తనాదాలను చేస్తున్నారు. స్మృతి యాత్ర ద్వారా మీరు తీరానికి చేరుకుంటారు. ఇప్పుడు మీరు సంపూర్ణముగా కావాలి, ఇతరులను కూడా సంపూర్ణముగా తయారు చేయాలి. శివబాబా తోటమాలి కూడా. ముళ్ళలా ఉన్న ఆత్మలందరినీ సుగంధభరిత పుష్పాలుగా తయారు చేస్తున్నారు. ఆత్మలైన మీరు ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. మీరు పరంధామ నివాసులు. ఇన్ని రోజులు ఇల్లైన పరంధామాన్ని మరచిపోయారు. ఇప్పుడు ఇంటికి చేరుకోవాలి. శివబాబా ఒక్కరే అందరికీ పరంధామపు మార్గాన్ని చూపించే గైడ్. సద్గురు అయిన శివబాబా లభించాక మీకు దైహిక గురువుల అవసరము లేనేలేదు. సద్గురువు ఒక్కరే మిమ్మల్ని తీరానికి చేర్చుతారు. ఈ ఆసురీ ప్రపంచము నుండి మీరు దూరముగా క్షీరసాగరానికి వెళ్తారు. మీరు పూర్తిగా ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి. దీనినే సంపూర్ణముగా అటెన్షన్ని ఉంచడము అని అంటారు. స్మృతి చేయకపోతే పాపాలు అంతము కావు. స్మృతిలో కళ్లను ఎప్పుడూ మూసుకోకూడదు. కళ్ళు తెరుచుకునే స్మృతి చేయాలి. మీరు ముక్తిధామములోనికి వెళ్లేందుకు సద్గురువు అయిన శివబాబా చేతిని పట్టుకున్నారు. శాస్త్రాలు మొదలైన వాటి ద్వారా భగవంతుడు లభించరు. భక్తి యొక్క ఫలితమే ఈ జ్ఞానము. జ్ఞానము ద్వారానే మీకు సద్గతి లభిస్తుంది.
బాబా పిల్లలైన మీరు చాలా ప్రియమైనవారు. మీరు ఎప్పుడూ ఎవ్వరినీ ద్వేషించరాదు. పిల్లలైన మీరు ఈశ్వరీయ ప్రపంచంలో కూర్చున్నారు. తండ్రిని తెలుసుకోని వారందరూ ఆసురీ ప్రపంచంలో ఉన్నారు. ఈ సంగమయుగపు ఆయుష్షు చాలా స్వల్పము. ఇందులోనే మీరు దైవీ ప్రపంచానికి వెళ్లేందుకు పునాదిని వేసుకుంటున్నారు. లైట్ హౌస్గా అయ్యి అందరికీ శాంతిధామము మరియు సుఖధామముల మార్గాన్ని తెలియచేయాలి. అందరి జీవన నావను దుఃఖధామము నుండి బయటకు తీసే సేవను చేయాలి. స్వకళ్యాణమును కూడా చేసుకోవాలి. మీ శాంత స్వరూప స్థితిలో స్థితులై శరీరము నుండి డిటాచ్ అయ్యే అభ్యాసమును చేయాలి. స్మృతి చేసే సమయములో కళ్ళు తెరుచుకునే కూర్చోవాలి. బుద్ధి ద్వారా రచయిత మరియు రచనలను గుర్తు చేసుకోవాలి. వరదానము: మీ సంకల్పాలను శుద్ధమైనవిగా, జ్ఞానస్వరూపముగా మరియు శక్తి స్వరూపముగా తయారు చేసుకునే సంపూర్ణ పవిత్ర భవ. తండ్రి సమానముగా అయ్యేందుకు పవిత్రతా ఫౌండేషన్ను దృఢముగా చెయ్యండి. ఈ ఫౌండేషన్లో బ్రహ్మచర్య వ్రతమును ధారణ చెయ్యటమైతే మామూలే. ఇందులోనే సంతోషపడిపోవద్దు. దృష్టి, వృత్తి రెండు పవిత్రముగా ఉండాలి. అప్పుడే సంపూర్ణ పవిత్రులు అనబడతారు. స్లోగన్: దృష్టిలో అందరి పట్ల దయ మరియు శుభభావన ఉన్నట్లయితే అభిమానము మరియు అవమానముల అంశము కూడా రాదు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.